Jasprit Bumrah భారత ఫాస్ట్ బౌలర్ను ఇంగ్లాండ్ మాజీ pacer Stuart Broad legendary Australia bowler Glenn మెక్గ్రాత్తో పోల్చాడు. బుమ్రా బంతులలో బ్యాటర్లను బురిడీ కొట్టించే నైపుణ్యం, నియంత్రణ కలిగి ఉన్నాడని బ్రాడ్ ప్రశంసించాడు. ఒక పాడ్కాస్ట్లో జోస్ బట్లర్తో మాట్లాడుతూ బుమ్రా తక్కువ రనప్తో బౌలింగ్ చేస్తాడని, అయినా అతడి బంతులు తొంభై మైళ్ళ వేగంతో వస్తాయని చెప్పాడు. బుమ్రా రనప్ చూస్తే డెబ్బై మైళ్ళ వేగంలాగా అనిపిస్తుంది. కానీ బంతి తొంభై మైళ్ళ వేగంతో దూసుకొస్తుంది. షోయబ్ అఖ్తర్ వంద మైళ్ళ వేగంతో పరిగెత్తి బంతులు వేసేవాడు. కానీ బుమ్రా తక్కువ రనప్తో నియంత్రణతో బౌలింగ్ చేస్తాడు. గ్లెన్ మెక్గ్రాత్ లాగా బుమ్రా కూడా అద్భుత నియంత్రణతో బంతులు వేస్తాడు అని బ్రాడ్ అన్నారు. బుమ్రా ఐదు టెస్టుల సిరీస్లో అన్ని మ్యాచ్లు ఆడలేడని, ఇంగ్లాండ్ జట్టు కూడా అదే కోరుకుంటుందని బ్రాడ్ తెలిపారు. బుమ్రా అన్ని మ్యాచ్లు ఆడితే ఎన్నో వికెట్లు తీస్తాడు. ఒక్క ఓవర్తోనే మ్యాచ్ గమనాన్ని మార్చగల బౌలర్ అతడు. టీమిండియా బౌలర్లలో బుమ్రానే ముందుంటాడు అని బ్రాడ్ కొనియాడాడు. వర్క్లోడ్ కారణంగా బుమ్రా ఇంగ్లాండ్ సిరీస్లో మూడు టెస్టులు మాత్రమే ఆడనున్నాడు. ఏ మ్యాచ్లు ఆడతాడనేది సిరీస్ తీవ్రతను బట్టి నిర్ణయించే అవకాశముంది.